Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇప్పటి కిసాన్ వాణి కార్యక్రమంలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. మామిడి తోటలలో పూత దశలో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలిస్తారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. ఉమ్మడి adilabad జిల్లాలో రాగల రెండు రోజుల్లో ఆకాశం మేఘావృతమై ఉంటుంది. జిల్లాలో చాలా చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్ గాను, తక్కువ ఉష్ణోగ్రత పన్నెండు డిగ్రీల సెల్సియస్ గాను నమోదు కావచ్చును. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పులేమీ ఉండకపోవచ్చు. మార్కెట్ ధరలు. adilabad పట్టణంలో ఈరోజు క్వింటాల్ పత్తి ధర ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ప్రైవేట్ వారి ధర ఆరు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు పలికింది. సీసీఐ వారి ధర ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి పలికింది. సోయాబీన్ క్వింటాల్కు ప్రైవేట్ వారి ధర నాలుగు వేల మూడు వందల రూపాయలు పలికింది. ఎంఎస్పి వారి ధర నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రెండు రూపాయలు పలికింది. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం ఉంటుంది. ఇప్పటి ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారంలో మామిడి తోటలలో పూత దశలో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు జరిగే స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం అండి డాక్టర్ వి మురళి గారు.
నమస్తే అండి.
ముందుగా చెప్పండి, మామిడి పండు ప్రాముఖ్యత గురించి తెలియజేస్తారా? మన దేశంలో ఎన్ని రకాల ఈ మామిడి సాగులో ఉన్నాయంటారు?
మామిడి మన కల్చర్‌లో అంతర్భాగము. అన్ని ఆహ్, ఇంట్లో పెరటి తోటల్లో అయితేమి, తోటల్లో కూడా ఆహ్, మామిడి సాగు చేస్తా ఉన్నారు. మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా మ్యాంగో మామిడి సాగులో ఉన్నది. మనకి రైతుకి ఎక్కువగా ఆకర్షణ మామిడి వైపు మక్కువ అనేది ఎక్కువ పెరుగుతా ఉన్నది. మామిడిలో మనకి చాలా రకాలున్నాయి. వాటిల్లో మనకి టేబుల్ పర్పస్ అంటే కోత రకాలు, తర్వాత పచ్చడికి వేసుకునే రకాలు, తర్వాత జ్యూస్ రసాలంటాము. తర్వాత మనకి ఆహ్, అన్ని సీజన్‌లో వచ్చేది ఆల్ టైమ్ పునాస మామిడి. ఇన్ని రకాలైతే ఉన్నాయి. మామిడిలో జన్యు సంపద వెయ్యి రకాల పైగా ఉన్నా సరే సుమారుగా ఇరవై, ముప్పై రకాలు మాత్రమే మంచి సాగులో ఉన్నాయన్నమాట.
అయితే ఈ మామిడి రకాలు వాణిజ్యపరంగా సాగు చేస్తున్న రకాలను గురించి తెలియజేస్తారా?
మామిడి మన ప్రాంతంలో ఎక్కువగా సాగవుతుంది బనిషాన్ రకం. బనిషాను, బంగినపల్లి. ఇది తర్వాత మనకు చెప్పుకోవాల్సింది దశేరి. దశేరి అనేది ఆల్టర్నేట్ బేరర్, అంటే ఒక సంవత్సరం కాపు వస్తే మరో సంవత్సరం రాదు. ఆ తర్వాత పచ్చడికి అనుకూలమైనవి రసాలు కూడా ఎక్కువ సాగులో ఉన్నాయి. ముఖ్యంగా బనీషానే ఎక్కువ అని చెప్పవచ్చు.
ఈ మామిడి తోటలకు అధిక దిగుబడి అనువైన వాతావరణం గురించి తెలియజేస్తారా?
మామిడికి అనుకూలమైన వాతావరణము టెంపరేచర్స్ అంటే ఇప్పుడు ఉష్ణోగ్రతలు పగటి ఉష్ణోగ్రతలు ఇరవై ఏడు, రాత్రి ఎనిమిది, పన్నెండు వరకు ఉండాలా. ఈ కాలంలో మాత్రమే మనకి పూత అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. తర్వాత ఈ పూత దశ అంటే నవంబర్, డిసెంబర్ నెలలో వర్షాలు లేకుండా పంట నీ చెట్టు నీటి ఎద్దడికి గురవ్వాలి స్ట్రెస్కి. స్ట్రెస్ వచ్చినప్పుడే దానికి పూత దశ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఈ మామిడిలో దిగుబడి తగ్గిపోవడానికి ముఖ్యమైన కారణాలు ఏం కావచ్చు?
మామిడి దిగుబడి తగ్గటానికి కారణం ఏంటంటే చెట్లు బాగా గుబురుగా పెరగటం, సూర్యరశ్మి సోకకుండా పోతుంది అనమాట. కాండం మీద మొదలు మీద సూర్యరశ్మి పడితే కనుక మంచిగా దిగుబడి వస్తుంది. తర్వాత ఎండు కొమ్మలు ఉండటం, ఆ కొమ్మలు గుబురుగా పెరిగి సూర్యరశ్మి వెలుతురు లేకుండా పోవటం, తర్వాత ఎండు కొమ్మలు కత్తిరింపు చేయకపోవటం, నీటి యాజమాన్యము, తర్వాత పోషక లోపాలను సవరిద్దకపోవటం, తర్వాత మామిడి తోటల్లో కలుపు నివారణ చర్యలు చేపట్టకపోవటం, బాగా కలుపు ఎక్కువ ఉండటం, తర్వాత ఈ కింద పడిన కొమ్మలు మనకి శిలీంధ్రాలతో కూడిన అవశేషాలని తీయకపోవటము, వీటి వలన కూడా మనకి దానికి పురుగులు అవి ఆశించి కూడా నష్టాన్ని కలుగజేస్తాయి అన్నమాట.
ఈ మామిడి తోటలు దిగుబడి పునరుద్ధరణ గురించి తెలియజేస్తారా?
మామిడి తోటలు దిగుబడి పెంచాలి అంటే ఇప్పుడు తక్కువైన ఏజ్ కొద్దీ తగ్గుతుంది. లేత తోటల్లో దిగుబడి ఎక్కువగా ఉంటుంది. ఇరవై ఏళ్ళు దాటిన తర్వాత మనకి దిగుబడి తగ్గుతూ వస్తుంది. కారణం ఏంటంటే యాజమాన్యం సరైన పద్ధతులు చేపట్టకపోవటం, తర్వాత నీటి యాజమాన్యం కూడా సమంగా చేపట్టకపోవటం, తర్వాత దానికి కావాల్సిన పోషక లోపాలను సవరించకపోవటం, తర్వాత ఇప్పుడు చెప్పినట్లు వాతావరణ పరిస్థితులు కూడా అనుకూలం లేకున్నప్పుడు ఆహ్, ముఖ్యంగా మబ్బులు రావటము, తర్వాత ఈ వాతావరణంలో మార్పులు వల్ల కూడా నష్టం వస్తూ ఉంటది. వీటి నివారణ కోసం మనకి సుమారుగా ఇప్పుడు ఆహ్, ఆల్టర్నేట్ బేరర్ అంటే సరిగ్గా రానప్పుడు ఈ కెమికల్ ప్లాకోబుట్రజాల్ కల్టార్ అనేది సింజెంటా వాళ్ళు కూడా అమ్ముతున్నారు. బాటిల్ యాభై ఎంఎల్ రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. ఇది దిగుబడి నికరంగా రావాలంటే భూమిలో అప్లై చేసే నీటి భూమికి అంటే చెట్టు వయసును బట్టి చెట్టు కెనోపీ అంటే ప్రతి మీటర్కి మూడు ఎంఎల్ అంటే చెట్టుకు మనకు తూర్పు నుంచి పడమర వరకు కొలిసినప్పుడు ఎంతవరకు మనకి కొమ్మలు వ్యాపించి ఉన్నాయో దానికి ప్రతి మీటర్కి త్రీ మిల్లీమీటర్ల చొప్పున మనం వాడుకోవాలి. ఇది నేలలో అప్లై చేయాలి. చిన్న చిన్న గుంతలు తవ్వి త్రీ ఎంఎల్ అట్లా లీటరులో కలిపి అక్కడక్కడ పూస్తూ ఉంటే అది మనకి ఎప్పుడు చేయాలంటే అది అక్టోబర్ నెలలో అంటే పూత రావడానికి ముందు చేయాలి. చేస్తే అవి మొక్కలు వేళ్ళ ద్వారా అందుకొని పూత సమంగా వచ్చేట్లు చేస్తుంటాయి అన్నమాట.
ఈ మామిడిలో పూత పిందె నిలిచేందుకు తగు సూచనలు తెలియజేస్తారా?
మామిడి మనకి చెప్పాలంటే గెల అంటాము. ఇది సుమారుగా మనకి అన్ని వాతావరణం అంటే ప్రతి సంవత్సరము డిసెంబర్ చివరి వారం నుంచి జనవరి వరకు మనకి పూత ఉంటుంది. పూత అంతా ఒకేసారి రాదు, పూత దశ దశగా వస్తుంటాయి. అంటే కొమ్మ వయసును బట్టి ముదురు కొమ్మల్లో ముందు వస్తుంటుంది, లేత కొమ్మల్లో ఆలస్యంగా వస్తుంటుంది. నెలంతా ఉంటుంది. ప్రతి గెలలో మన సుమారుగా రెండు వేల నుంచి మూడు వేల పుష్పాలు ఉంటాయి. ఈ పుష్పాలన్నీ కూడా పండ్లు కావన్నమాట. వాటిలో మగ పుష్పాలు ఎక్కువ ఉంటాయి. సుమారుగా రెండు నుంచి మూడు శాతం మాత్రమే ఆడ పుష్పాలు ఉంటాయి. అంటే రెండు వేల పూలలో సుమారుగా నలభై నుంచి అరవై వరకు పర్ఫెక్ట్ ఫ్లవర్స్ అంటే ఆడ మగ ద్విలింగ పుష్పాలు ఉంటాయి. వీటి ద్వారా మాత్రమే కాయలు వస్తాయి అన్నమాట. సుమారుగా మనకి అన్నీ ఉన్నా సరే చివరికి మనకి ఏడు ఎనిమిది నిలబడతాయి. అవి కూడా మనకి రాలిపోతూ ఉంటాయి అన్నమాట. వీటిని పిందె నిలకడగా ఉన్న పిందె పండుగ మారాలి అంటే కాయగా చాలా పోషకాలు సమంగా ఇవ్వాలా. తర్వాత మనకి ముందుగా రావాలంటే పొటాషియం నైట్రేట్ కేఎన్ఓ త్రీ పది శాతం దాన్ని మనము ఇచ్చినట్లయితే పూత సమంగా వస్తుంది. బోరాన్తో కూడా కలిపి ఇచ్చినట్లయితే పూత తొందరగా వస్తుంది, సమంగా వస్తుంది, పూత నిలకడ ఉండటానికి అవకాశం ఉన్నది. పూత రాలిపోతూ ఉంటే Planofix or naphthalene acetic acid అనేది ప్లానోఫిక్స్ ప్లానోఫిక్స్ అనేది హార్మోన్ అనమాట. నాఫ్థలిన్ ఎసిటిక్ యాసిడ్ అని ఉంటుంది. దాన్ని కలిపి చేసినట్లయితే పూత అదే పిందె దశలో రాలిపోకుండా ఉంటుంది.
ఈ పూత పిందె దశలో రాలుతుంటే నివారణ చర్యల గురించి తెలియజేయండి. అలాగే ఈ పిందె అధికంగా రాలుతుంటే నివారణ చర్యల గురించి కూడా తెలియజేస్తారు.
సో పూత పిందెగా మారకపోవటానికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకి పోషక లోపాలు ఒకటి, తర్వాత వాతావరణ మార్పులు, తర్వాత వీటికి మనకి తేనె మంచు పురుగు అనేది అంటే లీఫ్ హాపర్స్ అనేవి అవి ఎప్పుడు ఉంటాయన్నమాట. ఈ చలికాలంలో వాటి సంఖ్య ఎక్కువ అవుతుంది. ఇవి ఏం చేస్తాయంటే కొమ్మల్ని బూజు తెగ ఆశించి అవి మాడిపోయినట్లు చేస్తాయన్నమాట. ఇవి రాకుండా చేయాలంటే మనకి నివారణ చర్యలు చేపట్టాలి. ముఖ్యంగా వాటికి నీమ్ బేస్డ్ ఫార్ములేషన్స్ అంటే వేప కషాయాన్ని దాన్ని కూడా వాడుకోవచ్చు. అది హన్ థౌజండ్ పీపీఎం వెయ్యి పీపీఎం ఉన్నదాన్ని టెన్ ఎంఎల్ పర్ లీటర్ నీటికి కలిపి మనం మొక్క మీద చల్లినట్లయితే ఈ హాపర్స్ డ్యామేజీ లేకుండా ఉంటుంది, తేనె మంచు పురుగు. అయితే ఇవి విసర్జించినప్పుడు వాటి ద్వారా కూడా తీయటి పదార్థం వలన మనకి సూటి మౌల్స్ అంటే బూజు తెగులు అనేది వస్తుంది. వీటి నివారణ కోసం మనము ఫంగిసైడ్స్ కూడా వాడవలసి ఉంటుంది. ముఖ్యంగా
ఒక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. వారు మరి ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు చెప్పండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
నా పేరు సోమన్న.
సొనాల నుంచి సోమన్న.
సార్, గత సంవత్సరము మామిడి చెట్లు నాటడం జరిగింది. అవి ఇంకా పూత దశకు రావడం లేదు. అంటే ఇప్పట్లో పూత వస్తుందా లేకుంటే ఇంకేమన్నా చేయాలా పూత రావడానికి?
అంటే మీరు చెప్పింది మామిడి పోయిన సంవత్సరం నాటారు అంటే ఇప్పుడు వయసు రెండు సంవత్సరాలు అనుకుంటా, అంతేనా?
అవునవును.
ఆ రెండు సంవత్సరాల చెట్లకి కాత అనేది పూత అనేది తీసుకోకపోవటం ఉత్తమం. అంటే సుమారుగా నాలుగేళ్ల వరకు మనము అంటు మొక్కలైనా సరే కాయ పూతని వచ్చిన తీసేయవలసి ఉంటుందన్నమాట. మామూలుగా మనకు పూత వచ్చేది ఎప్పుడంటే ఈ డిసెంబర్ చివర మాసం వారంలో వస్తుంది, జనవరి వరకు ఉంటుందన్నమాట. అయితే మీరు ఈ సంవత్సరం రెండో సంవత్సరం కాబట్టి వచ్చిన పూలు వచ్చినా తెంపితే చెట్టు పెరగటానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఏమన్నా
Okay sir.
Okay, thank you అండి.
సంబంధం?
ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ ప్రత్యక్ష ప్రసారం కొనసాగుతుంది. మామిడి తోటలలో పూత దశలో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad ఎస్టీడీ కోడ్ నంబర్, రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి, ఈ మామిడిలో ఈ ఎరువుల యాజమాన్యం గురించి.
మామిడి మామూలుగా అయితే ఎదగాలి అనుకుంటే బాగా చెట్టుకి ఎరువులు పుష్కలంగా ఇవ్వవలసి ఉంటుంది నీటితో పాటు. ముఖ్యంగా మనకి సేంద్రియంగా పెంచడం అయితే చాలా ఉత్తమం. మామిడి తోటల్లో మనకి కలుపు రాకుండా చూడాలంటే పచ్చి రొట్టె ఎరువులైన జనుము, జీలుగా ఇలాంటివి వేసుకొని దున్నుకున్నట్లయితే అది భూసారాన్ని పెంపొందుతుంది. ఆ తర్వాత ఈ రసాయనిక ఎరువులు మామూలుగా డ్రిప్ ద్వారా అయితే చిన్న చిన్న రైతులు డ్రిప్ ద్వారా కూడా మామిడి తోటలు పెంచుతున్నారు. వయసును బట్టి మనకి పోషకాలని ఫర్టిగేషన్ ద్వారా ఇవ్వవచ్చు అనమాట. సుమారుగా ఇది ఫార్ములా మల్టీ న్యూట్రియంట్ మిక్చర్ ఉన్నది, డ్రిప్ సిస్టమ్ ఈ ఎరువుల్ని ఇచ్చుకోవాలన్నమాట.
హ్మ్.
సుమారుగా మొక్క వయసును బట్టి ప్రతి నెల రోజులకి అంటే ఈ ఈ కోత పాత కాయలు తీసిన తర్వాత నిద్రావస్థలో ఉన్న తర్వాత నుంచి మనము ఈ జూన్ జూలై నెల నుంచి మనము ఎరువులు ఇవ్వటం అందజేయాలన్నమాట మొక్కలు ఫర్టిగేషన్ ద్వారా.
హ్మ్.
సుమారుగా రెండు వందల గ్రాముల నైట్రోజను, తర్వాత నూట యాభై గ్రాముల ఫాస్ఫరస్, తర్వాత నూట యాభై గ్రాముల పొటాషియం, ఇవి వయసును బట్టి పెంచుకుంటా పోతూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ప్రతి ప్రతి మూడు వారాలకు ఒకసారి ఇవ్వవచ్చు అనమాట.
హ్మ్.
తర్వాత పోషక లోపాలు ఉన్నట్టయితే మల్టీ కే మల్టీ న్యూట్రియంట్ మిక్చర్ అనేది ఉంది, ఫార్ములా ఫోర్, ఫార్ములా సిక్స్ అనేది.
హ్మ్.
దీంట్లో చాలా పోషకాలతో కూడిందనమాట. ఒక అంటే లిక్విడ్ ఫామ్లోనూ దొరుకుతుంది, అంటే ద్రవ రూపంలోను, తర్వాత సాలిడ్ ఫామ్లో కూడా దొరుకుతుంది.
హ్మ్.
ప్యాకెట్ కిలో రెండు వందల రూపాయల దాకా ఉండదు. ఒక ప్యాకెట్ ఒకసారి ఇచ్చినట్లయితే పోషక లోపాలన్నీ కూడా సవరించుతాయి. తర్వాత వీటికి వర్మీ కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ వేసినట్లయితే ఈ ఫార్ములా ఫోర్ అనేది అవసరం ఉండకపోవచ్చు.
ఆ, ఒక రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఆ, బోత్ మండలం సొనాల నుంచి భోజన్న అనే రైతు వాట్సాప్ ద్వారా ప్రశ్న అడుగుతున్నారు. ఏమంటున్నారంటే, మా చేనులో భారీ చెట్టు ఉంది, చాలా సంవత్సరాల క్రితంది. అది అనుకోకుండా గత సంవత్సరం ఎండిపోతుంది, ఆకులు కొన్ని మాత్రం ఉన్నాయి. మరి కారణం ఏం కావచ్చు? మరి దాన్ని బతికించుకునే అవకాశం ఉందా?
మామిడి చాలా పెద్ద వయసు ఉన్నదంటే సుమారుగా చెప్పాలంటే మామిడి ఎనభై వంద ఏళ్ళు బతుకుతుందని అంటారు. ఇంకా అంతకన్నా ఎక్కువ వయసు ఉన్నా కూడా ఉండవచ్చు మరి. అయితే దీనికి ఎండిపోవటానికి గల కారణం ఏంటంటే అకస్మాత్తుగా భూమిలో భూగర్భ జలాలు పడిపోవటం కానీ, అంటే ఈసారి వర్షాలు అయితే బాగానే ఉన్నాయి కానీ ఆ సమస్య కాకపోవచ్చు.
ఉమ్, ఉమ్,
వయసు కూడా ఒక కారణం కావచ్చు. భూమిలో వేరు కుళ్ళిపోవటం కానీ, తర్వాత దానికి కొన్ని ఫంగల్ డిసీజెస్ వేరు కుళ్ళే కానీ, బ్యాక్టీరియల్ రాట్ రాట్ కానీ అలాంటివి అటాక్ అయితే కనుక వేరు వ్యవస్థ దెబ్బతిన్నట్లయితే ద చెట్టు ఎండిపోతూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
వయసుతో పాటు ఈ ఈ రోగాలు కూడా కారణమై ఉండవచ్చు.
ఉమ్. అంటే ఎనభై నుంచి వంద సంవత్సరాల వరకు అంటే ఎక్కువ బతకదు మామిడి.
కరెక్ట్. మామిడి ఉండొచ్చు కానీ మనము సై అక్కడ ఉన్న కండిషన్స్ని బట్టి.
అంటే అక్కడి నుంచి ఒక ఇరవై సంవత్సరాలు పెరగవచ్చు, అంతకంటే ఎక్కువ లేదంట.
అవును ఉన్నాయి కానీ చెట్లు రోడ్డు పక్కన అవన్నీ కూడా మనం చెప్పలేము.
రెండు వందల సంవత్సరాలు ఉండే అవకాశం లేదా?
ఇంత దిగుబడి తగ్గుతుంది.
దిగుబడి తగ్గుతుంది కావచ్చు. మ్మ్.
ఇప్పుడు ఏమవుతుందంటే ఆ మామిడి గుబురుగా పెరిగినట్లయితే సూర్యరశ్మి అన్నిటి శాఖలకి అందదనమాట, దానికి కాయ రాదు.
మ్మ్. మ్మ్. మ్మ్.
అప్పుడు ఏం చేయాలంటే లో గుబురుగా ఉన్న కొమ్మల్ని కత్తిరించేసి తీ తొలగించి ఎండు కొమ్మల్ని తీసివేసి మొత్తం సూర్యరశ్మి వెలుతురు అంతా వచ్చేట్టు చూడాలి.
మ్మ్. మ్మ్. మ్మ్.
అప్పుడు మాత్రమే మనకి ఆహ్, పూత పిందె బ- కట్టి కాయ దిగుబడి బాగా వస్తది.
ఈ మామిడి తోటల్లో సూక్ష్మధాతు లోప నివారణ చర్యల గురించి తెలియజేస్తారా?
మామిడిలో మనకి చాలా పోషకాలు అవసరమవుతాయి. ముఖ్యంగా మనకి మైక్రోన్యూట్రియంట్స్‌లో జింకు, అంటే జింకు లోపం వచ్చిన మొక్కలు చిన్న ఆకులు ఉంటాయి. జింకు లోపానికి జింక్ సల్ఫేట్ అనేది వాడవచ్చు. అది డ్రి- డ్రిప్ ద్వారా కానీ లేదా పశువుల ఎరువు ఎక్కువగా వాడినట్లయితే సేంద్రియ ఎరువుల వల్ల జింకు లోపం అనేది ఉండదు.
ఉమ్.
తర్వాత ఐరన్, ఐరన్ అంటే ఇనుము, ఇనుము లోపం వచ్చినప్పుడు ఆకులు ఆహ్, పచ్చగా మారిపోతాయి అన్నమాట.
ఉమ్. ఉమ్.
దీనితో కూడా ఆహ్, దిగుబడి చాలా తగ్గుతుంది.
ఉమ్.
తర్వాత ఐరన్‌తో పాటు బోరాన్, బోరాన్ అనేది కూడా పోషకమే.
ఉమ్.
ఇది నీటి ద్వారా కూడా అందుతుంది కానీ మనకి బోరాను లోపించినప్పుడు ఏంటంటే ఆకు పెలుసుగా ఉండి కొమ్మలు దళసరిగా ఉండి ఇరిగిపోతాయి అన్నమాట.
ఉమ్. ఉమ్.
దీనికి బోరాక్స్ దాని ద్వారా కూడా వేయచ్చు. వీటన్నిటిని ఇంకా మ్యాంగనీసు, జింకు, ఐరన్ వీటితో పాటు ఇంకా మాలిబ్డినం అని ఇంకా చాలా పోషకాలు కూడా అవసరమవుతాయి. కాపరు, వీటన్నిటిని కలిపిన మిక్చర్ అనేది రెడీమేడ్ కూడా దొరుకుతుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఫార్ములా ఫోర్, ఫార్ములా సిక్స్ అని.
ఉమ్.
వీటిని మనము డ్రిప్ సిస్టమ్ ద్వారా ఇవ్వవచ్చు, లేదంటే ఫోలియా స్ప్రే కూడా చేసుకోవచ్చు.
ఉమ్. ఈ ఫార్ములా నాలుగులో ఏమి సూక్ష్మ పోషకాలు కలిగి ఉంటాయి? ధర ఎంత? ఎట్లా వాడాలి? ఎప్పుడు వాడుతూ ఉండాలి?
ఈ ఫార్ములా ఫోర్ అనేది ఒక మల్టీ న్యూట్రియంట్ మిక్చరు. దీంట్లో మనకి zinc, manganese, copper, iron, molybdenum ఇవి ఐదు నుంచి ఆరు పోషకాల వరకు ఉంటాయి. ఈ పోషకాలు అంటే చాలా సూక్ష్మ, అంటే six point six percent, point three percent boron, తర్వాత పాయింట్ ఎయిట్ పర్సెంట్ అట్లా తక్కువ మోతాదులో ఉంటాయన్నమాట. ఇది లిక్విడ్ ఫామ్ అంటే ద్రవ రూపంలోనూ లేదా పౌడర్ ఫామ్లో కూడా దొరుకుతుంది. కిలో రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు దొరుకుతుంది. ఇది మనము ఫోలియా స్ప్రే అయితే ఫోర్ పర్సెంట్ అంటే ఫార్టీ గ్రామ్స్ని అంటే నలభై గ్రాముల్ని ఒక లీటర్ నీటిలో కలిపి చేయవచ్చు అనమాట స్ప్రే. ఆ తర్వాత అదే ఫర్టిగేషన్ అయితే ఒక లీటరు మనము ఫర్టిగేషన్ ట్యాంకులో వేసి ఆ డ్రిప్ ద్వారా కూడా అందిస్తే మనకి పోషక లోపాలన్నీ సవరించబడతాయి.
మరొక మరొక రైతు ఫోన్ లైన్లో ఉన్నారు, మాట్లాడదాం. హలో, ఎవరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో చెప్పండి.
హలో.
హలో, అడగండి, ఏం అడగాలనుకుంటున్నారు?
ఇప్పుడు మామిడి మొక్కలు ఇప్పుడు ఇక్కడ adilabad లోకల్ అవైలబుల్ ఉన్నాయా అంటున్నాను.
అంటే ఇప్పుడు నాటుకునే సమయం కాదండి. అంటే మన దగ్గర adilabad ఇక్కడ మేమైతే అంటుకట్టడం లేదు.
అవును కాదు అది.
సంగారెడ్డి ఫల పరిశోధనా స్థానం అని ఉంది, మా ఈ కొండా లక్ష్మణ్ ఉద్యాన పరిశోధనా స్థానం వాళ్ళది. అక్కడ మనకి మామిడి మొక్కలు అన్ని రకాలు దొరుకుతాయి. మనకు కావలసిన బనిషాన్ అయితేమి, అంటే గవర్నమెంట్ నర్సరీ మంచి నాణ్యత.
పే చేయాలా సార్ అమౌంట్?
ఆ!
అమ్ముకుంటే మంచి
ధర మొక్క వయసును బట్టి ఉంటది. మామూలుగా ఇప్పుడే ఆహ్, ఈ సంవత్సరం ఒక సంవత్సరం ఉన్న వయసు ఉంటే యాభై రూపాయల లోపు ఉంటది. అదే మనకి ఒక ఫీటు ఎత్తు అంటే సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు ఉన్న మొక్క అయితే యాభై, డెబ్బై రూపాయల వరకు కూడా ఉంటదనమాట. అది మన మొక్క వయసును బట్టి ఆహ్, ధర అనేది ఉంటది. ఇప్పుడు ఎక్కువ వయసున్న మొక్కను తెచ్చుకున్నట్లయితే మనకి రెండు సంవత్సరాల తర్వాత మనము దిగుబడి ఆశించవచ్చనమాట. అదే ఇప్పుడే అతుకుగట్టిన మొక్క ఆహ్, సక్సెస్ అయింది తీసుకున్నట్లయితే తక్కువ రేటుకు రావచ్చు గానీ, మళ్ళా మనం ఒక సంవత్సరం యాజమాన్యం చేయటంలో అయ్యే ఖర్చు దీంతో చూసుకుంటే మనకి కొంచెము ఏజ్ ఉన్న మొక్కలు తీసుకోవటమే బెటర్.
ఏమైనా సబ్సిడీలు ఇస్తారా సార్ గవర్నమెంట్ నుంచి?
సబ్సిడీ ఉద్యాన శాఖ వాళ్ళు అయితే కొత్తగా పెడితే మీకు డ్రిప్ సిస్టము ఈ తోటలకి ఇవ్వవచ్చు వాళ్ళు. అంటే మీ కేటగిరీని బట్టి ఎస్సీ, ఎస్టీ ఫార్మర్స్‌కి ఆహ్, వాళ్ళకి స్కీములు ఉంటాయన్నమాట. ఆ స్కీముల ద్వారా మీరు అప్లికేషన్ పెట్టుకుంటే ఉద్యాన శాఖ అధికారి వాళ్ళు మీకు ఆహ్, సబ్సిడీలు ఇచ్చే అవకాశం ఉన్నది.
వాళ్ళు ఇస్తారు. వాళ్ళని ఉద్యానవన
ఆ! వాళ్ళే ఇస్తారు. ఇక్కడ మన యూనివర్సిటీ వాళ్ళకి ఈ సబ్సిడీల మీద ఆహ్, కంట్రోల్ లేదు. నియంత్రణ లేదు. వాళ్ళదే అంతా.
వాళ్ళదేనా? Okay sir, thank you.
government అవునండి.
ఓకేనండి, thank you అండి. ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కిసాన్ వాణిలో ఫోన్ ఇన్ కార్యక్రమం కొనసాగుతుంది. మామిడి తోటలలో పూత దశలో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతులు ఈ అంశం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల vice principal doctor V Murali సమాధానాలు ఇస్తున్నారు. కాబట్టి రైతు సోదరులు తమ సందేహాలను తీర్చుకోవాలనుకుంటే ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది Adilabad ఎస్టీడీ కోడ్ నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. అయితే రైతులు వాట్సాప్ ద్వారా కూడా ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే చెప్పండి, ఈ నీటి తడుల గురించి తెలియజేస్తారా?
సో, మామిడి నీటి యాజమాన్యం అనేది చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా మనకి వర్షాకాలంలో అయితే ఆహ్, విస్తారంగా వర్షాలు వస్తుంటాయి. మామిడి పంట అయిన తర్వాత జూన్ నుంచి సెప్టెంబర్ వరకి వర్షాలతోనే నడవచ్చు. ఆ తరువాత ఆహ్, ఆగ సెప్టెంబర్ తర్వాత అక్టోబర్, నవంబర్ నెలల్లో నీటి తడులు ఇవ్వటం మానేయాలి కంప్లీట్‌గా. మొక్క ఎండిపోయేట్టు చూడొద్దు గానీ, కొంతైనా తగ్గించాలనమాట. అంటే ఇచ్చే పరిమాణంలో కొంత ఆహ్, తడి ఉండేట్టు సమంగా కొంచెం తక్కువ తడులు ఇవ్వవలసి ఉంటుంది. తర్వాత నీటి ఎద్దడికి గురైతే గానీ మొక్క ఆహ్, స్ట్రెస్‌కి గురైతే గానీ పూత అనేది రాదనమాట. తర్వాత దీనికి తోడు మనకి ఆహ్, ఈ క్లైమేట్ అంటే మనకి వాతావరణంలో మార్పులు. ఈ రాత్రి ఉష్ణోగ్రతలు మనకి తక్కువ ఉండాలా. ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్ పగలుండి రాత్రి పన్నెండు, పద్నాలుగు ఈ మధ్య ఉన్నప్పుడైతే మనకి ఈ పూత మొగ్గ అనేది అంటే శాఖీయ కొమ్మలు రాకుండా పూత కొమ్మలు వస్తాయన్నమాట. ఇవి ముఖ్యంగా మనకి డిసెంబర్ నెలలో స్టార్ట్ అయ్యి ఓ మొక్క కొమ్మ వయసును బట్టి జనవరి వరకు అంటే ఒకేసారిగా రాదు. దఫాదఫాలుగా వస్తుంటదన్నమాట పూత.
అయితే మీరు అన్నారు కదా ఈ పూత దశలో నీటి తడులు ఆపాలని, మరి ఈ రెండు నెలల ముందే ఎందుకు ఆపాలి అసలు ఉంటుంది మరి?
అంటే మొక్క ఏమవుతుందంటే ఏ ఏది దేనికైనా స్ట్రెస్ అయినప్పుడే దాని సంతతి పెంచుకోవటానికి ప్రయత్నిస్తాయన్నమాట. మొక్క అంటే నాది జీవితం అయిపోతుంది, నేను త్వరగా పూలు ఇవ్వాలి, మన సంతతిని పెంచాలనే. తర్వాత ప్లాంట్ సిస్టంలో కూడా ఈ హార్మోన్ల మార్పులు అనేది వస్తాయన్నమాట. దీనివల్ల మనము నీటి ఎద్దడికి గురి చేసినప్పుడు ఈ శాఖీయ అంటే వెజిటేటివ్స్ టు కొమ్మలు రాకుండా ఈ డార్మెంట్లో ఉన్న కొమ్మలన్నీ కూడా మనకి రీప్రొడక్టివ్ అంటే ఫ్లవరింగ్ వచ్చే కొమ్మలుగా మారుతాయి అన్నమాట.
అయితే వాట్సాప్ ద్వారా మరొక రైతు ప్రశ్న అడుగుతున్నారు. ఇచ్చోడ నుంచి మారుతి అనే రైతు ప్రశ్న అడుగుతున్నారు. తను ఏమంటున్నాడంటే, ఈ మరి పూత పిందె వచ్చిన తర్వాత నీటి తడులు ఇవ్వవచ్చా?
తప్పకుండా ఇవ్వాలా. మనకి పూత ఇప్పుడు పూత దశలో అయితే కొంచెం తేలిక తడి ఇయ్యాల. తర్వాత మనకి చిన్నది అంటే మనము పిందె ఇప్పుడు చూసుకున్నట్లయితే రెండు మూడు వేల పూలు ఉంటాయి. దాంట్లో సుమారుగా ముప్పై నలభై వరకు పిందెగా తయారయ్యే పూలు మాత్రమే ఉంటాయి. అంటే ఆడ మగ కలిసిన పుష్పాలు, పర్ఫెక్ట్ ఫ్లవర్స్ అంటారు, ఆరు ద్విలింగ పుష్పాలు అంటారు. అయితే వీటిలో బఠానీ సైజులో ఉన్నప్పుడు మనము తడి ఇవ్వాలన్నమాట. నీటి తడి ఇవ్వకపోతే కనుక అవి రాలిపోయి పసుపుగా మారి రాలిపోతాయి అన్నమాట. అప్పుడు ఒక తడి ఇవ్వాలి. తర్వాత కాయ పెరిగే కొద్ది కూడా తడులు పెంచుకుంటూ పోవాలి.
ఈ మామిడి తోటలు చలికాలంలో వచ్చే చీడపీడల గురించి తెలియజేస్తారా?
మామిడి చలికాలంలో మనకి పూత దశలో ఉన్నప్పటి నుంచి మనకి తెగుళ్ళు ఎక్కువగా వస్తుంటాయి, చీడపీడల్లో. ముఖ్యంగా మనకి తేనె మంచు పురుగు అంటే లీఫ్ హాపర్స్ అనేది ఇవి ప్రతి కాలంలో ఉంటాయి, కానీ చలికాలం ఎక్కువ ఉంటాయి. తర్వాత మనకి ఈ మధ్య త్రిప్స్ అంటే తామర పురుగులు అనేవి కూడా ఎక్కువయ్యాయి. తర్వాత దీనివల్ల తర్ కాయ తొలుచు పురుగు, తర్వాత ఆకులన్నింటినీ జల్లెళ్ళలాగా కట్టుకునే పురుగులు, తర్వాత చీమలు, ఎర్ర చీమలు కూడా మనకి ఆకులు ఒక చోటగా చేర్చి గూడు కట్టుకునేవి, ఇవన్నీ కూడా మనకి కీటకాలు సంబంధించినవి. తర్వాత కాండం తొలిచే పురుగులు, తర్వాత ఈ ఫ్రూట్ ఫ్లైస్ అంటే లోపలికి వెళ్ళి తుమ్మెద లాంటిది అనమాట. లోపలికి వెళ్ళి గుడ్డు పెట్టేసి కూడా పంటకు నష్టం చేస్తాయి అనమాట పంటకి. ఆ తర్వాత తెగుళ్ళలో చెప్పుకోవాల్సిన ఉంటే మచ్చ తెగుళ్ళు ఉంటాయి, ఆకుమచ్చ తెగులు, పక్షి కన్ను తెగులు, తర్వాత మనకి బూడిద తెగులు అనేది, ఈ తెగుళ్ళు అనేవి ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. ఈ ముఖ్యంగా కారణం ఏంటంటే వాతావరణం చల్లగా ఉండటం, తర్వాత తడి తేమతో కూడి ఉండటం వలన ఈ శిలీంద్ర తెగుళ్ళు కానీ ఈ ఇందాక చెప్పిన కీటకాలన్నీ కూడా ఎక్కువ వృద్ధి చెంది పంటకి నష్టం కలుగజేస్తాయి అన్నమాట.
ఇప్పుడు సాధారణంగా ఈ పండుగలు బాగా వస్తుంటాయి జనవరి తర్వాత. జనవరి తర్వాత మామిడి కూడా ఖాతా పిందే బాగానే ఉంటుంది. ఆ పండుగల సమయంలో చాలా మంది మామిడి ఆకులు తెంపుతుంటుంటారు. మరి అలా తెంపడం వల్ల మరి దిగుబడులు తగ్గే అవకాశం ఉందా, నష్టం ఉందా, మరి తెంపాలా వద్దా?
ఈ మామిడి ఆకులు అంటే మొత్తం తెంపరు కానీ కొన్ని కొమ్మల వరకు తీసుకొని వాడుకోవచ్చు, దానివల్ల నష్టమేం లేదు.
ఆహ్, దానికి మనము ఏమి చెప్పలేం గానీ డ్యామేజ్ అయితే అంత ఎక్కువ కాదు. చాలా ఎక్కువ కొమ్మలుంటాయి కాబట్టి కొన్ని ఆకులు తెంపటం వలన చెట్టుకు వచ్చే నష్టం గానీ ఏమీ లేదు.
ఈ తేనె మంచు పురుగు మసిమంగు లక్షణాలు, నివారణ చర్యల గురించి తెలియజేస్తారా?
ఈ తేనె మంచు పురుగు అనేది లీఫ్ హాపర్స్ అంటారు. ఇవి ఏంటంటే ప్రతి కాలంలోనే ఉంటాయి. అవి చెట్టు మ- బెరడు దగ్గర నుండి ఉండి పైకి పాకుతూ ఉంటాయి. ఈ చలికాలంలో ఏంటంటే మనకి పూత వచ్చే దశలో ఇవి ఎక్కువ నష్టం కలుగజేస్తాయి. ఇవి ఏంటంటే పు- పుష్ప గెలలకి వెళ్ళేసి ఆ గెలల నుంచి రసాన్ని పీలుస్తుంటాయి. పీల్చిన తర్వాత వాటి విసర్జించేదాన్ని తీయగా ఉంటుంది అనమాట. దానివలన సూటి మౌల్డ్స్ అంటే నల్లటి బూజు మసిమంగు లాంటిది పెరుగు పెరుగుతుంటుంది అనమాట. ఈ లీఫ్ హాపర్స్ కోసం అయితే మనము వేప సంబంధిత thousand P P M ten M L per litre వాడుకోవచ్చు. లేదంటే చాలా మందులు అయితే ఉన్నాయి, ఈ రసాయనిక మందులు వాడుకోవచ్చు అనమాట. డైమిథియేట్ కానీ ఇమిడాక్లోప్రిడ్ కానీ వాడుకోవచ్చు point three M L per litre. అలాగే ఇప్పుడు ఏంటంటే సూటి మాల్డ్ బూజు కాబట్టి దీనికి కార్బండిజం దీన్ని వాడినట్లయితే అది వన్ గ్రామ్ పర్ లీటరు వాడినట్లయితే మనకి సూటి మోల్డ్ మసిమంగు అనేది తగ్గుతుంది అనమాట.
ఈ కాండం పూత ఎప్పుడు చేయాలి, దానివల్ల లాభం ఏంటిది?
ఈ మామిడిలో కాండం పూత అయితే చేయరు కానీ మామిడికి ఏంటంటే కింద మనకి ఈ తెల్ల పిండి నల్లి అనేది వస్తుంటుంది. ఆ పిండి నల్లి రాకుండా ఉండాలంటే మనకి చెట్టు చుట్టూతా పాలిథిన్ షీట్ కట్టినట్లయితే అవి పైకి పాకకుండా ఆగిపోతాయి అన్నమాట. అది ఒక పద్ధతి. దానితో మన పిండి నల్లి నివారణ అనేది చూడవచ్చు.
మనకు సమయం అయిపోయింది కాబట్టి మిగతా సందర్భాల్లో రైతు సోదరులు ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
ఆరు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి
ఆరు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి నాలుగు మూడు సున్నా నాలుగు ఏడు నాలుగు తొమ్మిది తొమ్మిది రెండు ఒకటి. ఇది డాక్టర్ వి మురళి గారి యొక్క ఫోన్ నంబర్. మిగతా సందర్భాల్లో ఫోన్ చేసి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ధన్యవాదాలండి మురళి గారు. మామిడి తోటలలో పూత దశలో చేపట్టవలసిన యాజమాన్య పద్ధతుల గురించి చక్కని సలహాలు, సూచనలు ఫోన్లో తెలియజేసినందుకు మీకు నమస్కారం, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.